పెరుగుతోన్న ఆదరణ. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా కలిగిన బీసీల ప్రగతికి పెద్దపీట వేస్తూ దాదాపు నూట ఇరవై ఐదు కులాల వారికి వర్తించేలా చేతివృత్తుల వారికి ఆధునిక పనిముట్లను డెబ్బై శాతం రాయితీపై అందించేందుకు ప్రారంభించబడింది ఆదరణ రెండు పథకం. పేదరికంపై గెలుపు నినాదంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు పునరుద్ధరించిన ఈ ఆదరణ రెండు పథకానికి ప్రజాదరణ పెరుగుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాటి ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు తొలిసారిగా ప్రవేశపెట్టి వేలాది మంది చేతివృత్తిదారులకు పరికరాలను పంపిణీ చేశారు. అప్పుడు కూడా ఈ పథకం ఎంతో ప్రజాదరణ పొందింది. తిరిగి పద్నాలుగేళ్ల తర్వాత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆదరణ రెండు పేరుతో పథకాన్ని పునఃప్రారంభించారు చంద్రబాబు. ఇప్పటి వరకు దాదాపు ఏడున్నర లక్షల మంది ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందేందుకు దరఖాస్తు చేసుకున్నారు. వీరి నుండి సుమారు మూడు లక్షల డెబ్బై వేల మంది లబ్ధిదారులను అర్హులుగా ప్రభుత్వం ఎంపిక చేసింది. వీరిలో రెండు లక్షల యాభై ఐదు వేల ఆరు వందల నాలుగు మందికి ప్రయోజనాలను అందించేందుకు అధికారులు ఆమోదించారు.
నువ్వు ఎంత డబ్బులు నువ్వు సంపాదించగలుగుతున్నావు? ఇప్పుడు ఈ ఆధునికమైన పనిముట్ల వల్ల నువ్వు ఎంత ఆదాయం అదనంగా వస్తుంది?
ఇప్పుడు వరకు సార్ నేను పగిలిపోయిన సన్నాయితో ముక్కలు అతికించుకొని అతికించుకొని వాయిస్తున్నాను. దీనివల్ల నాకు మూడు వేలు ఆరు వేలు వచ్చాయి. ఇక్కడ నుంచి నాకు పది పదిహేను వేలు లోపల వస్తాయి. దీనివల్ల నేను నా కుటుంబంతో పాటు నా జీవనోపాధి ఇంకా ఇంట్లో ఉంచి బయట ఉంచి మంచి పేరు సంపాదించుకోగలుగుతాను.
ఇంత మునుపు ఎంత వచ్చేదమ్మా?
ఇంతకు ముందు ఆరు వేలు సార్, పది పదిహేను వేలు వస్తున్నాయి సార్.
ఎంత వస్తుంది?
బీసీల ఆదరణ పెరుగుతుండటంతో ఆదరణ రెండు కింద పొందుతున్న రాయితీని కూడా డెబ్బై శాతం నుంచి తొంభై శాతానికి పెంచాలని శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి నిర్ణయించారు. దీనివల్ల ప్రభుత్వానికి నూట తొంభై ఐదు కోట్ల రూపాయల అదనపు భారం పడుతుంది. అయినప్పటికీ దాదాపు ఎనిమిది లక్షల బీసీ కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుంది కాబట్టి ఈ ఆర్థిక భారాన్ని మోసేందుకు సిద్ధమయ్యారు చంద్రబాబు.
ఈరోజు పదివేల రూపాయలు సంపాదించుకుని పేదరికంపై గెలవాలని, అది తొలిమెట్టు కావాలని, ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గే విధంగా పేదవాళ్లు డబ్బులు సంపాదించుకునే మార్గాలు చూపించాలని మనం కార్యక్రమాలు చేపట్టాం.
ప్రజా సంక్షేమానికి ఇంతటి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టే చంద్రబాబు పాలనకు ప్రజాదరణ కూడా రోజురోజుకి పెరుగుతోంది.